వన్కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ఈరోజు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి దీక్షా స్వాములతో 9 దేవాలయాల సందర్శనలో భాగంగా శ్రీ భక్త మార్కండేయ దేవాలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్త మార్కండేయ దేవాలయంలో ప్రతి ఏడాది మట్టితో చేసిన గణపతిని మాత్రమే ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈనాటి ఈ సందర్శనలో లక్ష్మీ గణపతి దేవాలయం నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, దీక్షా స్వాములు, కార్యవర్గ సభ్యులు, అధ్యక్షుడు జిఆర్ గంగాధర్, కార్యదర్శి గాదాసు రాజేందర్, ఉపాధ్యక్షుడు భోగరాజు, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, మంచాల జమున, భక్తులు, మాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పూజలతో తెలి చూడరాదన్న చేకొండిన ఘోరము పర్వమున దేవ గణపతి గణపడు జయమంగళం నిత్య రోమంగ మహోత్సమంగళం ఓ గణపయ్య నీవంటు
విఘ్నేశ్వర భగవానికి
జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం మహోత్సమంగళం హరి ఓం
సార్ జస్ట్ ఇటు
వస్తున్నాం, అందరూ వస్తున్నారు.
మేము వస్తున్నాం, మీరు చూడండి, మేము కూడా కొంచెం.
కానీ మన పూజలు
ఈశ్వరస్వర ఉదానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అసుతాదాం
ఇలా శ్రీరామకి బర్త్డే.
పునః పూజాం కరిష్యే. స్వామి రక్షించండి. పునః పూజాం కరిష్యే.
సాయిబాబా మీద అరే కొద్దిగా మీదిగానే అది టెంపుల్
హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ శుభాకాంక్షలు.
తెలియదు, మర్చిపోయిండు.
ప్రయత్నమస్తు అపదామపాతారందాతారం.
ఇది అయిపోయింది,
అయిపోయింది అయిపోయింది.
దేవుని మీద పెట్టిండు.
బయటకి.
పూజ.
విష్ణవే స్వాహ, యజ్ఞాయ స్వాహ, వసిష్ఠాయ స్వాహ, నారాయణ కాశ్యప మహాదేవి విద్మహే తన్నో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో తత్పురుషాయ విద్మహే భాస్కరాంజనేయాయ విద్మహే.
భక్త మార్కండేయ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా రావడం, దీక్షా స్వాములందరూ రావడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం జిఆర్ గారు ప్రతి సంవత్సరం కూడా కల్పించవలసిందిగా కోరుతున్నాం. ఇది జై గణేష్.
జై గణేష్.
దేవాలయాల సందర్శనలో భాగంగా ఈ రోజున మన భక్త మార్కండేయ దేవాలయానికి వచ్చి ఆ స్వామివారిని సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా గణపతి దీక్ష స్వాములందరూ కూడా వచ్చి ఆ గణపతి మరియు అమ్మవారి ఉన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మీ అందరూ కూడా ఈ ఆలయానికి రావాల్సిందిగా పేరు పేరున ప్రార్థిస్తున్నాం. అలాగే ముఖ్య విషయం ఏంటంటే ఈ దేవాలయంలో పునర్నిర్మాణం జరుగుతున్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో రామకోటి, అందులో రామకోటి రాసి దానిలో నిక్షిప్తం చేయాలన్న ఆలోచన గురువర్యులు శ్రీమాన్ వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ఆదేశానుసారము మన దేవాలయంలో అందజేయడం పడుతుంది. ఎవరైతే రామకోటి రాయాలనుకున్నారో ఆ బుక్లను తీసుకోవాల్సిందిగా, ఆ మీరు రాసిచ్చిన బుక్లను ఆంజనేయ స్వామి దేవాలయంలో నిక్షిప్తం చేయబడుతుంది. కాబట్టి దేవాలయం నిర్మాణం లోపు మీ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా భక్తులందరినీ పేరు పేరున ప్రార్థిస్తున్నాం. జై మార్కండేయ.
జై గణేష్.
విఘ్నేశ్వర భగవాన్ की జై, మార్కండేయ భగవాన్ की జై.
గణేశ, ఈ దినము ఎంత సుదినమో, మరువలేము మరువలేము నీ మధుర విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు.
మీరు వేడి చేస్తారు మళ్ళా.
ఎంత సుదినమో గణేశ, ఈ దినము ఎంత సుదినమో. కనులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి, వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి. ఎంత
ఆయన మొత్తం కట్ చేస్తాడు.
గణేశ.
ఇంతే గటేగా ఇంతే ఉంటుంది వస్తుంది.
నాలుకపై నీ నామము నాట్యమాడుచున్నది, వినులు ఆ నామమునే వినగోరుచున్నవి. ఎంత సుది.